పితృదైవోభవ పితృదైవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ నా ఫోన్ నంబర్ ఓకే ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీన రాశి వారు వారి వరకు అంటే పన్నెండు రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు పదిహేను వరకు అంటే దీన్ని ఫోర్త్ ఇంగ్లీష్లో ఫోర్త్ నైట్ అంటారు మన తెలుగులో పక్ష ఫలితాలు అంటే పక్షం అంటే ఒక భాగం ఒక సగ భాగం అనుకోండి ఆ భాగం అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గోచార ఫలితాలు ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నించేద్దాం మీనరాశి వారికి జన్మంలోనే శని ఉన్నది కానీ ఆయన వక్రించిన కారణంగా వ్యయస్థాన ఫలితాలు ఇవ్వబోతున్నారు ఆయన ఎప్పటి వరకు అంటే నవంబర్ ఇరవై ఆరు వరకు తదుపరి మళ్ళీ జన్మంలోకి వచ్చేస్తారు జన్మంలోకి వచ్చినప్పుడు ఆయన వేరే ఫలితాలు ఉంటాయి ఇప్పుడు ప్రస్తుతం వ్యంలో ఉన్నారు కాబట్టి వ్యయల్లో ఉన్నప్పుడు ఏంటి ఏ ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టు మీకు ఎక్కువగా ధనాన్ని వ్యయం చేయిస్తారు ధన నష్టం జరుగుతుంది ధనం వ్యయం అవుతుంది శత్రుభయం ఎక్కువగా ఉంటుంది కొంతమందికి కలతన నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది మనోవిచారం కొంతమంది దుర్మార్గులు ఉంటారు కొంతమంది మహాపు పుణ్యాత్రులు ఉంటారు పుణ్యాత్ములకి పుణ్యం ఉంటుంది కానీ ఇలాంటి పన్నెండో స్థానంలో ఉన్న మనం చెప్పుకునే ఫలితాలు ఏవి వాళ్ళకి వర్తించవు అలా దుష్టాత్మకి కొంతమంది కారాగార శిక్ష కూడా పడవచ్చు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవాను యొక్క ఆ సంచారం వల్ల వ్యయస్థాన సంచారం వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఆ ఏప్రిల్ ఇరవై ఆరు అదే నవంబర్ ఇరవై ఆరు తర్వాత మళ్ళీ ఆ జన్మంలోకి వచ్చేస్తారు అప్పుడు ఫలితాలు వేరుగా ఉంటాయి ఇంకా చతుర్థ స్థానంలో శుక్ర గురులు రెండు ఇద్దరు సంచారం చేస్తున్నారు చతుర్థ స్థానంలో శుక్రుడు అయితే మీకు అనుకూలమైన ఫలితాలన్నీ ఇస్తున్నాడు దాన్ని సుఖస్థానం అని అంటాం మాతృస్థానం అంటాం విద్య విద్య విషయంలోను తల్లిగారి విషయంలోను భూమి విషయంలోను గృహాల విషయంలోను వాహనాల విషయంలోను మన స్వభావ విషయంలోను అన్నిట్లోనూ కూడా శుక్రుడు మీకు అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు అన్నిట్లో అనుకూలమైన ఫలితాలు సుఖాలన్నీ అనుభవిస్తారు దాని సుఖస్థానం అని కూడా అంటాం అట్లాగే మీ మీ వాహనం మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు మీ ఇల్లు ఏమి పెట్టుబడి పెట్టి ఇచ్చేటప్పుడు ఈ పదిహేను రోజుల్లో అలాగే గృహానికి ఏమి ఇల్లు పట్టక్కర్లేదు ఏమి పెట్టుబడి పెట్టక్కర్లేదు మన స్వభావం కూడా చాలా బాగుంటుంది నలుగురు పెట్టే స్థితిలో కొంత హెల్ప్ చేసేటే సహాయపడే స్థితిలోనే మనం ఉంటాము ఈ విధమైన పరిస్థితి అమ్మగారు ముఖ్యంగా అమ్మగారి కాశీసులు కూడా మీకు లభించేట అవకాశం ఉన్నది శుక్రుని యొక్క చతుర్థ స్థాన సంచారం వల్ల అలాగే చతుర్థ స్థానంలో గురు యొక్క సంచారం మాత్రం శుభ ఫలితం విభజాలు ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో అవే ఫలితాలని దానికి భిన్నమైన ఇస్తుంది భిన్నమైన ఫలితాలు మాత్రమే ఇస్తుంది అంటే భుజ భూమి విద్యా భూమి గృహము వాహనము మా తల్లిగారు ఇవన్నీ కొంచెం మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అంటే దానికి పెట్టుబడి పెట్టా దీనికి పెట్టుబడి పెట్ట వాహనానికి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది ఇంట్లో ఏదో పూడికి పోయింది తీయించాలి అక్కడ ఏదో ఆగిపోయింది ఫ్రిడ్జ్ పాడైంది గృహం ఏదో మొత్తం మీద ఏదో ఒకటి గెలుకుతూనే ఉంటారు సరి అయినటువంటి స్థానంలో లేనటువంటి ఏ గ్రహమైనా సరే ఎక్కడ మూలం ఉన్నాయో అవన్నీ తీసుకెళ్లిగి మంచి కొంచెం చికాకు పెట్టేస్తూ ఉంటారు అని గురువు నాలుగో స్థానంలో యోగించరు కాబట్టి ఇవన్నీ గెలుపుకుంటూ ఉంటారు ఇకపోతే ఐదవ స్థానంలో రవి బుధులు యొక్క సంచారం జరుగుతోంది ఈ రెండు కూడా రవి బుధులు కూడా మీకు అనుకూలు కాదు కాదు కాక కాదు వీరిద్దరు కూడా ఐదో ముఖ్యంగా సంతానం మీద దుష్ట ప్రభావాన్ని చూపిస్తారు ఏంటంటే పిల్లలకి చదువు మీద శ్రద్ధ దగ్గటము గాయాలు అవటము దాని ఒక ఖర్చు ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు సరిగా బుద్ధి పని చేయకపోవటం లాంటివన్నీ అంటే బుద్ధి దాని మీద పెట్టకపోవటం చెడు స్నేహాలు ఇట్లాంటివన్నీ కూడా ఐదో స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇక ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతువు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉండాలి ఇక్కడ ఈ కేతు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది అప్పులు ఎవరికైనా ఉన్నట్టయితే తీర్చగలుగుతారు అలాగే మీరు ఎవరి దగ్గర నుంచి అయినా అప్పులు అడిగితే అంటే ఏదైనా ఒక మంచి నిమిత్తం ఆ అడిగింది కూడా ఆరో స్థానం యొక్క ప్రభావం ఏంటంటే మీరు అనుకూలమైన గ్రహం ఉంటే ఆరో స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు చేసే అప్పు మరో పనికో మరో పాడుకొనికో పనికో ఆడటానికో మరోటో మరోటో కాదండి ఏదో ఇంట్లో మంచి ఒక వాహనం కొనడానికి కావచ్చు గృహం ఏర్పాటు చేసుకోవడానికి కావచ్చు ఇల్లు కొనడానికి కావచ్చు ఉన్నత విద్య కోసం అట్లా మంచి ఖర్చు కోసం మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నట్టయితే తప్పకుండా మీకు అప్పు అప్పు పుడుతుంది మీరు ఇవ్వాల్సి ఉంటే తీర్చేయగలుగుతారు అప్పు కావాలంటే పుడుతుంది తద్వారా మీకు ఆ పని పూర్తిగా ఆ డబ్బు కూడా పూర్తిగా సద్వినియోగం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కేతువు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఇంకా పోతే సప్తమ స్థానంలో కుజుని యొక్క సంచారం భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారస్తుల మధ్యన ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు ఇబ్బందికరమైన పరిస్థితులే కానీ ఒకరి మాట ఒకటి పొసకపోవటం ఇట్లాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి ఇకపోతే రాహు రాహుగ్రహ సంచారం జరుగుతోందండి రాహు రాహుగ్రహ సంచారం ఎలా ఉంటుందంటే ధన వ్యయం ధన నష్టం కొంతమందికి కలత్ర నష్టం మనో విచారం శత్రుభయం కారాగార శిక్ష దుర్మార్గులు ఉంటారు కదండి మరి కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటిది అందులో ఎంతమంది పుణ్యాత్మ ఉండొచ్చు ఎంతోమంది పాపాత్ములు ఉండొచ్చు ఇప్పుడు చెప్పుకున్నవన్నీ పాపాత్ములకు మాత్రమే పుణ్యాత్ములకు కాదండి అది గుర్తుపెట్టుకోండి ఇది కేవలం మీ ఒక్కరికి సంబంధించింది కాదు కొన్ని కోట్ల మందికి సంబంధించింది అందుచేత ఏమీ భయపడక్కర్లేదు మొత్తం మీద రాశి వారికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం ఏంటంటే శుక్ర గ్రహం ఒకటి గ్రహం ఒకటి రెండు గ్రహాలు యొక్క అనుకూలత కనిపిస్తూ ఉందండి అందుచేత మీరు ఏంటి భయపడక్కర్లేదు దోషం ఎక్కడైతే ఉందని చెప్పారో దానికి ఏమి పరిష్కారం లేదా పరిహారం చేసుకోవాలని కూడా చెప్పినటువంటి వారు చెప్పినటువంటి వారు ఈ పుస్తకం రాసిన వారు చెప్పారు కాబట్టి దాన్ని మీకు తెలియజేస్తాం రోజు ఐదు నిమిషాలు పాటు దేవుణ్ణి నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి చేసుకోండి అన్నీ మీకు అనుకూలంగా జరుగుతాయి సో